గ్రామీణ వైద్యులు ఏం చేయాలి, ఏం చేయకూడదని సబ్జెక్టు నిర్ణయించిన వాళ్ళల్లో, సబ్జెక్టు రాసిన వాళ్ళల్లో రమేష్ గారు ఒకరు. వైద్యం అంటే విజ్ఞానం. ఈ విజ్ఞానంతోనే ఈ విజ్ఞానాన్ని వాళ్ళకు బోధించి, అనుభవంతో ఉన్నారు కానీ విజ్ఞానాన్ని బోధించే సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పి ట్రైనింగ్ ఏర్పాటు చేసిన మహానుభావులలో ఒకరు. వారు ఇవాళ వచ్చారు. వారి ద్వారానే మళ్ళీ మనం నెక్స్ట్ రెండో దశకి చేరుకోబోతున్నాం. దీంట్లో విజయం మనదే. ఉద్యమం తెలంగాణ వచ్చిన తర్వాత రాలేదు, గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఉద్యమంలో మనం సాధించుకున్నాం. అలాగే తొలి ఉద్యమంలో మనం రైలు పట్టాలు ఎక్కాం. మళ్ళీ ఉద్యమంలో సర్టిఫికెట్ తీసుకొని గౌరవంగా బతకడానికి మనకు అవకాశం కల్పిస్తారు. కాబట్టి మనం కూడా మన వంతుగా ఈ కార్యక్రమానికి సహకరిద్దామని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ.